నమస్కారం. ఈరోజు మనం పురోగతి అనే మాట గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అంటే బయట కనిపించే విజయాలు, డబ్బు, పేరు వాటి గురించి కాదు. మన లోపల ఉండే శక్తి, మన ఆధ్యాత్మిక పురోగతి గురించి అన్నమాట. దీనికోసం ఒక అద్భుతమైన మూల గ్రంథంలోని ఆలోచనల్ని ఇప్పుడు చూద్దాం. సరే, ఈ చర్చను మనం చాలా సింపుల్ ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నాడని ఎలా చెప్పగలం? ఏవి ఆ సూచనలు? మనం దీని గురించి తరచుగా ఆలోచిస్తూనే ఉంటాం కదా. ఆ మూల గ్రంథమేం చెప్తోందంటే, శారీరక ఆరోగ్యానికి మూడే మూడు స్పష్టమైన గుర్తులుంటాయట. అవేంటంటే, ఒకటి బాగా ఆకలివేయడం, రెండు హాయిగా గాఢంగా నిద్రపట్టడం, ఇక మూడోది ఏ పని చెయ్యాలన్నా కావలసినంత శక్తి ఉండడం. ఇవి మనందరికీ తెలిసినవే, అవునా? సరే, ఇది శారీరక ఆరోగ్యం సంగతి. మరి అసలు విషయానికొస్తే మన అంతర్గత బలానికి, అంటే మన ఆత్మ ఆరోగ్యానికి కూడా ఇలాంటి గుర్తులేమైనా ఉన్నాయా? అసలు ఆధ్యాత్మికంగా బలంగా ఉండటమంటే ఏంటి? ఎప్పుడైనా ఆలోచించామా? సరే, ఈ మొదటి భాగంలో మనమసలు ఈ ఆధ్యాత్మిక పురోగతి అంటే ఏమిటో చూద్దాం. ఇది ఏదో ఊరికే నమ్మే విషయం కాదండి, మన జీవితంలో నిజంగా కనిపించే ఒక మార్పు. శరీరానికెలాగో ఆత్మకు కూడా అంతే. ఆధ్యాత్మిక బలానికి కూడా సరిగ్గా మూడే మూడు గుర్తులున్నాయి. మొదటిది ఆలోచనల్లో గొప్పతనం, రెండవది నడవడికలో మన క్యారెక్టర్లో నిజాయితీ, ఇక మూడోది మన ప్రవర్తనలో సేవ చేసే గుణం. ఆ గ్రంథం వీటినే ఉపాసన, సాధన, ఆరాధన అని చాలా చక్కగా చెప్పింది. ఇప్పుడు మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మరో అడుగు ముందుకేద్దాం. అదే సేవ. మనం సంపాదించిన ఆధ్యాత్మిక బలాన్ని చేతల్లో చూపించడమన్నమాట. కాని ఇక్కడ సేవ అంటే అసలు అర్థమేంటి? ఆ మూల గ్రంథంలో సేవను పరమార్థమన్నారు. అంటే ఏదో డబ్బులివ్వడమో వస్తువులు పంచడమో కాదు. అసలైన సేవ అంటే ఏంటంటే ఎదుటి మనిషి తన కాళ్లమే తాను నిలబడేలా చేయడం, వాళ్లలో ఆ శక్తిని నింపడం. అది కూడా బాగా ఆలోచించి చేయాల్సిన పని. ఇక్కడ ఈ పోలిక చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఓవైపు ఒక రకమైన దానం ఉంటుంది, అది తీసుకున్న వాళ్లను సోమరుల్ని చేస్తుంది. ఇచ్చిన వాళ్లల్లో నేను గొప్ప అనే అహాన్ని పెంచుతుంది. చూస్తే ఇద్దరికీ నష్టమే. మరోవైపు శక్తినిచ్చే దానం. ఇది ఒక మనిషికి తన సమస్యల్ని తానే తీర్చుకునే దారి చూపిస్తుంది, వాళ్ల ఆత్మగౌరవాన్ని నిలబెడుతుంది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, మనం చేసే సహాయం అవతలి వాళ్లని బలహీనపర్చకూడదు, బలోపేతం చెయ్యాలి. అది అసలు పాయింట్. అయితే మరి అన్ని రకాల సేవలలోకెల్లా గొప్పది, ఉత్తమమైనది ఏది? ఆ గ్రంథం ఏం చెబుతుందంటే అది జ్ఞానాన్ని పంచడమేనట. దీనికే జ్ఞానయజ్ఞం అని పేరు పెట్టారు.
నిజం చెప్పాలంటే ఈ యొక్క వాక్యం మనం చేస్తున్న ఈ విశ్లేషణ మొత్తానికి ప్రాణంలాంటిది. ఎందుకంటారా? డబ్బు, వస్తువులు ఇవి తాత్కాలికంగా ఆదుకుంటాయంతే. కాని సరియైన జ్ఞానముందే అది ఒక మనిషి జీవితాన్నే శాశ్వతంగా మార్చేస్తుంది. అంటే జ్ఞానయజ్ఞం అంటే మరేదో కాదు, సరైన ఆలోచనా విధానాన్ని, వివేకాన్ని సమాజంలోకి తీసుకెళ్లడం. ఇదొక పవిత్రమైన యజ్ఞం లాంటిది. దీనివల్ల వ్యక్తిగతంగానూ సమాజపరంగానూ పురోగతి సాధ్యమవుతుంది. అసలు జ్ఞానానికే ఎందుకింత ప్రాధాన్యత? ఆలోచించండి. మన సమస్యలన్నిటికీ మూలమెక్కడుంది? మన తప్పుడు ఆలోచనల్లోనే. కరెక్ట్? సో మనం సరైన జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు పైపైన కనిపించే లక్షణాలకు కాదు, సమస్య మూలానికే చికిత్స చేస్తున్నామన్నమాట. ఇది మనుషులకు వాళ్ల సమస్యల్ని వాళ్లే పరిష్కరించుకునే ధైర్యాన్ని, శక్తిని ఇస్తుంది. అప్పుడు చూడండి, సమాజంలో వచ్చే మార్పు శాశ్వతంగా ఉంటుంది. ఓకే, జ్ఞానయజ్ఞం ఎంత ముఖ్యమో అర్థమైంది. అంతా బాగానే ఉంది. మరి దీన్ని ఆచరణలో పెట్టడమెలా? ఈ ఆలోచనా విప్లవాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మన చేతిలో ఉన్న టూల్స్ ఏంటి? ఈ జ్ఞానాన్ని జనంలోకి తీసుకెళ్లడానికి బోలెడు మార్గాలున్నాయి. ఎప్పట్నుంచో ఉన్నవే, అంటే ప్రసంగాలు, పుస్తకాలు రాయడం, చర్చలు పెట్టడం లాంటివి. వాటితో పాటు గోడల మీద మంచి మాటలు రాయడం, తిరిగే లైబ్రరీలు అంటే మొబైల్ లైబ్రరీలు, ఆడియో టేప్లు, ఇంకా చెప్పాలంటే మనం ఇప్పుడు చూస్తున్న ఈ స్లైడ్ ప్రెజెంటేషన్ లాంటి ఆధునిక పద్ధతుల్ని కూడా వాడొచ్చని ఆ గ్రంథం చెబుతోంది. అయితే ఈ టూల్స్ అన్నింటికంటే కూడా వాటన్నిటినీ మించిన ఒక పవర్ఫుల్ సాధనముంది. అదే మన ఆచరణ. మనం చెప్పే గొప్ప మాటల్ని, ఆదర్శాల్ని ముందు మనం పాటిస్తే, మన జీవితంలో చూపిస్తే దాని ప్రభావం వంద స్పీచులు ఇచ్చినా రాదు. మాటలకు చేతలకు పొంతన ఉండాలి. అప్పుడే దానికి విలువ. మరి ఇంత కష్టపడి ఈ ఆధ్యాత్మిక మార్గంలో నడిస్తే మనకొచ్చే లాభమేంటి, ప్రతిఫలమేంటి? అదొక్కటే, మనలో నిద్రపోతున్న అనంతమైన శక్తిని మేల్కొలపడమే. ఆ గ్రంథం ప్రకారం మన సామర్థ్యం ఒక పెద్ద మంచుకొండలాంటిదట. పైకి కొంచెమే కనిపిస్తుంది. మన మెదడులో, మన ఆత్మలో అపారమైన శక్తులున్నాయి. కానీ మనం అందులో చాలా చాలా చిన్న భాగాన్ని మాత్రమే వాడుతున్నాం. అసలైన నిధి అంతా మన లోపలే, ఎవరూ ముట్టుకోకుండా అలానే ఉంది. ఆధ్యాత్మిక సాధన అనేది ఆ నిధిని బయటకు తీసే తాళం చెవిలాంటిది. ఆలోచించండి. డబ్బు, ఆస్తులు, విజయాలు ఇవన్నీ ఎప్పటికైనా పోయేవే, తాత్కాలికం. కాని బుద్ధుడు, గాంధీలాంటి మహనీయులు చూడండి, వాళ్లు సాధించిన ఆధ్యాత్మిక పురోగతి శాశ్వతం. వాళ్ల జీవితాలే మనకు తరగని ఆస్తిగా, వారసత్వంగా మిగిలిపోయాయి. సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఈ ఫిలాసఫీ అంతటినీ చాలా సింపుల్గా మనం ఆచరించగలిగే ఒక ఫార్ములాగా మార్చిచూద్దాం.
ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో సక్సెస్ అవ్వాలంటే కావాల్సిన ఆ మూడు ముఖ్యమైన విషయాలు ఏంటి? అవును, మళ్ళీ అదే నంబర్ మూడు. గమనించారా? ఈ మొత్తం ప్రయాణంలో ఈ మూడు అనే సంఖ్య మనల్ని వదలట్లేదు. శారీరక ఆరోగ్యానికి మూడు గుర్తులు, ఆధ్యాత్మిక బలానికి మూడు స్తంభాలు, ఇప్పుడు ఈ విజయానికి కూడా మూడే సూత్రాలు. చాలా ఆసక్తికరంగా ఉంది కదూ? విజయానికి ఈ మూడే ఆధారం. మొదటిది ఆస్తికత, అంటే మంచితనమనే ఒక గొప్ప శక్తి ఉందని నమ్మడం, దానికి కట్టుబడి జీవించడం. రెండోది ఆధ్యాత్మికత, అంటే మన ఆలోచనల్ని, మన వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా మలుచుకోవడం. ఇక మూడోది ధార్మికత, అంటే మన బాధ్యతలేంటో తెలుసుకుని వాటిని శ్రద్ధగా, నిజాయితీగా చేయడం. ఈ మూడు ఎప్పుడైతే కలుస్తాయో అదే అసలైన పురోగతికి దారి. ఇప్పుడు మన ముందున్న అసలైన ప్రశ్న ఒక్కటే. ఈ జ్ఞానం నుంచి స్ఫూర్తి పొంది మన ఆలోచనా విప్లవాన్ని, మన జ్ఞాన యజ్ఞాన్ని మనం ఎలా మొదలుపెట్టగలం? మన ప్రయాణాన్ని ఏ చిన్న అడుగుతో ప్రారంభించగలం? ఒక్కసారి ఆలోచిద్దాం.